హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ అండి. మీతో నా మౌనం ముగిస్తున్నాను. హరే కృష్ణ. మేము బృందావనంలో ఉన్నాం, బృందావనంలో ఇస్కాన్లో ఉన్నాం. ఇప్పుడు ప్రభుపాద వారి దర్శనం జరుగుతుంది, రండి. తీసుకున్నానా రానా రండి. నానా మొన్న ఎప్పుడో ఫోన్ చేశారు, బాగున్నారా? ఇక్కడ బృందావనంలో యూపీలో ప్రభుపాద వారి దర్శనానికి, కృష్ణుడి దర్శనానికి వచ్చాం. ఇప్పుడే దర్శనం. రండి నాన్న. ఏమన్నా చెప్పాలి నాతో? దగ్గరికి జూమ్ చేయి.
नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे।
హరే కృష్ణ అండి. ఇప్పటిదాకా మనం చూసాం కదా ప్రభుపాదుల వారి సమాధి. అది చూడండి, ప్రభుపాదుల వారి సమాధి మొత్తం పాలరాతితో 1977లో నవంబర్ 14వ తేదీ రాత్రి 7:25కి ప్రభుపాదుల వారి శరీరం వదిలి వారు గోలోక బృందావనానికి వెళ్ళారు. మీకు తెలుసు, ఈ కృష్ణ బలరామ మందిరం ప్రపంచవ్యాప్తంగా వారు కేవలం 10 ఏళ్లల్లో ప్రపంచమంతా తిరిగి ప్రభుపాదుల వారు ఇంత వ్యవస్థను నిర్మాణం చేశారు. కొన్ని లక్షల మందిని మనుషులుగా చేశారు, భక్తులుగా చేశారు. రోజు మాంసం తింటే తప్ప ముద్ద దిగిన వాళ్ళు ఎందరో శాకాహారులై చివరికి ఉల్లి వెల్లుల్లి కూడా లేని శుద్ధ ప్రసాదానికి వచ్చారు. చూడండి ఎంతమంది ఉన్నారో, అందులో చాలామంది యువకులు ఉన్నారు. వాళ్ళందరూ పిలకలు పెట్టుకుని శాకాహారాన్ని మాత్రం భగవత్ నివేదిత ప్రసాదం తీసుకుంటూ వాళ్ళ జీవితాల్ని శుద్ధంగా గడుపుతున్నారు, ఏ ప్రాణికి హాని చేయకుండా. అటువంటి లక్షల మందిని తయారు చేసిన ప్రభుపాదుల వారికి మన దేశం మానవాళి ఏం చేసినా రుణం తీర్చుకోలేదు. సో ప్రభుపాదుల వారి యొక్క రుణం తీర్చుకోవాలనుకుంటే ఇదిగో వారి గ్రంథాలు చదవండి, అదొక్కటే మార్గం. Honour the mother and the father. So కాబట్టి ప్రభుపాదుల వారి పుస్తకాలు ఎన్నో భాషల్లో దొరుకుతాయి ఇవి.
ఆఫ్రికాలో, ఫ్రెంచ్లో, ఇంగ్లీష్లో, డచ్లో, ఇటాలియన్లో, కొరియాలో, కచ్కి, ఒక భాష కాదు, నేపాలీ, తెలుగు, కన్నడ, తమిళ్, మరాఠీ, బెంగాలీ, తులు, ఉర్దూ, ఎన్నో భాషల్లో ప్రభుపాదుల వారి పుస్తకాలు దొరుకుతాయి. ఈ పుస్తకాలని ఎవరికి ఏ భాష కావాలితే ఆ భాషలో చదవండి, జీవితాన్ని తరింపజేసుకోండి. మేము బృందావనంలో ఉన్నాం, ఉత్తరప్రదేశ్లో. చెప్పులు వేసుకొని బృందావనం వస్తే మరి పొద్దున్నే లేచి నడిచి చాలా దూరం దర్శనానికి వచ్చాం, హారతి చూసుకున్నాం, జపం చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ప్రభుపాద ద్వారా హారతి అవుతుంది. ఇలా జీవించడానికి మానవ జీవితం ఇవ్వబడింది, ఏదోలా జీవించడానికి కాదు. అర్థం చేసుకోండి, వ్యర్థం చేసుకోకండి. మరోసారి ప్రభుపాద దర్శనం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హారతి తీసుకో. హరే కృష్ణ అండి. ప్రభాత సూర్యుడు అలా ప్రభవిస్తున్న వేళ కాలాన్ని సద్వినియోగం చేసుకుని సంతోషంగా మేము మళ్ళీ మిగిలిన కార్యక్రమానికి వెళ్తున్నాం. ఇస్కాను టెంపుల్ బృందావనంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చాలా మందిరాలు, 5000 పైన మందిరాలు ఉన్నాయి, దర్శించండి. అప్పుడే పొద్దున్నుంచి తెల్లవారుజాము నుంచి ముగ్గురు తెలుగు వాళ్ళు కలిశారు. మౌనం కాబట్టి మాట్లాడలే, ఇప్పుడు మౌనం అయిపోయింది. ఒరిస్సా తెలుగువారు రండి. ఇంతకుముందు మీరు మరి ఇంకా ఎన్ని రోజులు ఉంటారు?
నిన్న వచ్చేసాం, నిన్నది ఈ రోజు అయింది సార్. ఈ రోజు నుంచి మళ్ళీ మేము మథుర వెళ్తాం ఇప్పుడు. ఇక్కడ అయిపోయిన తర్వాత మథుర, గూగుల్, అది
గోవర్ధన్. కాదు, మీ టైం ఉంటే మర్చిపోకండి.
గోవర్ధన్కి.
బృందావన పరిక్రమ కూడా ఒక గంట అరగంట అయిపోతుంది. అంటే నడిచి తిరిగితే 3-4 గంటలు పడుతుంది. అలా కాకుండా బై ఆటో అయినా చేసేసి వెళ్ళండి. ఇక్కడ వేల వేల దేవస్థానాలు, 5000 పైన ఉన్నాయి, అన్నీ చూడలేరు. కానీ ఒక ముఖ్యమైన టెంపుల్ బాంకి బిహారీ చూడండి. చూసారా రంగజీ మందిర్? రెండు కళ్ళు చాలా. రంగజీ మందిర్ అలా ఉంటుంది, రాధా గోవింద మందిరం రెండు పెద్దవే, మర్చిపోకుండా చూడండి. రాధా గోవింద. వాయిస్ వినపడుతుందా? వాయిస్ వినపడాలి అమ్మా, మర్చిపోకుండా. హరే ఫోటో అండి. ఇస్కాన్ టెంపుల్ వెనకాల వస్తుందా? ఏ జంతువుని చంపకుండా, ఎవరికీ హాని చేయకుండా లోకం అంతా బాగుండాలని మన పెద్దలు ఇలాంటి దేవాలయాలు వందలు వేలు లక్షలు కట్టించారు, ఇన్ని పుస్తకాలు ఇచ్చారు. మరి మనకు అక్కర్లేని దరిద్రం ఎందుకండి?
జగన్నాథుడు అంటే ప్రసాదం, పూరి అంటే జగన్నాథుడు, ఒరిస్సా అంటే జగన్నాథుడు. జగన్నాథుడు అని పేరు కలిగిన దైవం అక్కడ ఉంటే ఎక్కడో అక్కర్లేని దరిద్రాన్ని మనకు అంటిస్తానంటే ఎలా సార్? కృష్ణుడు దేవాదేవుడు, కృష్ణం అందే జగద్గురు. ఆయన ఉంటే అక్కర్లేనిది మనకెందుకండి? ఇక్కడ ఎంతమందో, ఇందాక ఒక ఆఫ్రికా ఆవిడ కనబడింది, అమెరికన్స్, రష్యన్స్, ఎవరెవరో వాళ్ళంతా సనాతన ధర్మాన్ని స్వీకరించి
స్వీకరిస్తాం.
స్వీకరిస్తున్నాను.
మనుషుల్లా దైవం యొక్క మార్గంలో నడుస్తుంటే వీళ్ళు మనుషుల్లా పుట్టి హిందువుల్లా పుట్టి పిచ్చి మతాల్లోకి వెళ్ళి పిచ్చి వేషాలు వేస్తే ఎలాగండి? ఓ కట్టు బొట్టు ప్రపంచం అంతా మన నుంచి నేర్చుకోవాలనుకుంటుంటే, అందుకని మీ పిల్లలకి చెప్పండి, కాపాడండి.
మా అబ్బాయి
పుణ్యం అది మేము మీరు నేర్పించారు కావచ్చు. మామూలుగా అందరి పిల్లలు ప్రతి ఆదివారం 11ంటికి నిద్రలేస్తారు.
వాడు పొద్దున్న వెళ్ళడు కానీ సాయంత్రం పూట ఏదో ఒక టైంలో వాడు కాలేజ్ అయిపోయాక.
ఏదో కనీసం ఒక అలవాటు అయితే వచ్చింది కదా, అది మీ పుణ్యం కదా, అది కావాలి. అమ్మ పిల్లలకి సేవ్ చేయండి. ఇళ్లల్లో ప్రతి శనివారం ఒక గంట కూర్చుని ఓ 10 నిమిషాలు జపం చేయండి, జపమాలు తీసుకోండి. బృందావనంలో ఎంత జపం చేస్తే అంత మంచిది, ఎంత కీర్తన చేస్తే అంత మంచిది, ఎంత తిరిగితే అంత మంచిది. జీవన స్థానం కుదిరితే చేయండి.
ఆ!
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ జై.
హ్మ్.